Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel always audio stories world. ఛానల్లో మనం వింటున్న కథ బలవంతం బంధం. ఈ స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ దయచేసి ముందైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి స్టోరీ ఎలా ఉందో చెప్పండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాము. బలవంతం బంధం పార్ట్ థర్టీ త్రీ. ఈ పార్ట్ వినే ముందు ప్రీవియస్ పార్ట్ కూడా వినని వాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే ఒకసారి వినండి, అప్పుడే స్టోరీపై మీకు ఒక క్లారిటీ వస్తుంది. విలేజ్ విజిట్కి వెళుతున్న వసుధ, వైష్ణవ్ మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. వాడి గురించి నీకు తెలియదు తరుణ్, నా లైఫ్లో అంత వరస్ట్ ఫెలోని నేను చూడనే లేదు తెలుసా. చిన్నప్పుడు మేడం వాడిని కొట్టడానికి వచ్చిందని ఆమె చీర పట్టుకుని లాగేశాడు. పాపం మేడం క్లాస్ రూమ్లో చీర ఊడిపోవడంతో అందరి ముందు ఎంత సిగ్గుపడిపోయిందో తెలుసా. ఇంకా లేడీ టీచర్స్ ఎవరు కూడా ఆ రోజు నుంచి వాడు ఉన్న క్లాస్కి చీరలు కట్టుకుని వెళ్ళేవారే కాదు. వాడు టీచర్స్ని అంత భయపెట్టేశాడు అని అంది వసుధ. ఆ మాటలు వింటూ పొట్ట చెక్కలు అయ్యేలా నవ్వుతూ ఉన్నాడు వైష్ణవ్. ఏంటి నేను చెప్పేది వింటూ ఉంటే నీకు అంత నవ్వు వస్తుందా? సీరియస్గా అతన్ని చూస్తూ అడిగింది వసుధ. వసుధ, ఇది చాలా చిన్న విషయం. ఎప్పుడో చిన్నప్పుడు తెలియని వయసులో అల్లరి వేషాలు వేశాడు అని నువ్వు ఇంకా అతన్ని ద్వేషించడం ఏంటి? అడిగాడు వైష్ణవ్. చిన్నప్పుడైనా ఇప్పుడైనా వాడి ప్రవర్తనలో మార్పు ఉంటుందని నేను అనుకోను తరుణ్. నాకు తెలిసి ఇప్పుడు వాడు పెద్ద ప్లే బాయ్ అయి ఉంటాడు. ఈ తింగరది ఆ విషయం చెప్తే వినదు. వాడే అనుకుంటే వాడి అన్న ఇంకా పెద్ద విధవా అని అంది వసుధ. ఆ మాట విని ఏంటి మ్యాటర్ నా వైపు టర్న్ చేసింది, ఈవిడ నోటి నుండి నా గురించి వచ్చే ఆణిముత్యాలు వినడం కన్నా టాపిక్ డైవర్ట్ చేయడం మంచిది అని మనసులో అనుకుని, వసుధ ఇక్కడ సిగ్నల్స్ వస్తున్నాయి, ఒక ఫోన్ కాల్ చేసుకుని వస్తాను అని చెప్పి తన ఫోన్ తీసుకుని పక్కకు వెళ్ళాడు వైష్ణవ్. అతను వస్తాడు అని వెయిట్ చేస్తూ ఉంది వసుధ. ఆమె ఒంటరిగా ఎప్పుడు దొరుకుతుందా అని చూస్తున్న రాఘవరెడ్డి మనుషులు ఆమె వెనుక నుండి వచ్చి ఆమె నోరు మూసేశారు. దాంతో భయంగా వైష్ణవ్ని పిలవడానికి ట్రై చేస్తూ ఉంది వసుధ. అది చూసి ఆమెని అక్కడి నుంచి లాక్కుని వెళుతున్నారు ఆ రౌడీలు. వర్షితతో మాట్లాడాలి అని కాలేజీకి వెళుతున్నాడు నీరజ్. విక్రమ్ వర్మ అన్న మాటల గురించి ఆలోచిస్తూ నీరజ్ వస్తే జరిగిన దాని గురించి అతనిని అడిగి క్లారిటీగా తెలుసుకుందామని వెయిట్ చేస్తూ కాలేజ్ క్యాంపస్లో కూర్చుని ఉంది వర్షిత.
ఆమెను చూసి, ఏ వర్షి ఏంటి ఇక్కడ కూర్చున్నావు, క్లాస్ టైం అయిపోతుందిరా అని అంది ప్రవళిక. నువ్వు వెళ్ళవే, నేను తర్వాత వస్తాను డల్గా అంది వర్షిత. ఆమె మొహం డల్గా ఉండడం చూసి ఏమైంది వర్షి అని అడిగింది ప్రవళిక. ఏమవుతుంది, మళ్ళీ నీరజ్ చీ కొట్టుంటాడు అని ఎవరో అనడంతో అటువైపు చూశారు ఇద్దరు. అక్కడ భుజానికి కాలేజ్ బ్యాగ్ తగిలించుకుని స్టైల్గా నిలబడి ఉంది సోనియా. తనని చూడగానే నీరజ్తో ఆమె చాలా క్లోజ్గా ఉండడం గుర్తు వచ్చి మొహం పక్క తిప్పుకుంది వర్షిత. ఎందుకు వర్షిత మొహం తిప్పుకుంటున్నావు? నువ్వు ప్రేమించిన వాడి ప్రియురాలను చూడడం నీకు ఇష్టం లేదా అని అంది సోనియా. ఆ మాటతో గుండె పగిలినట్లు ఫీల్ అయ్యింది వర్షిత. చూడు వర్షిత, అందంగా ఉన్న వస్తువు మీద అందరి కళ్ళు పడతాయి, కానీ అది అందుకునే అర్హత ఒక్కరికి మాత్రమే ఉంటుంది. అలానే నీరజ్ పై చాలా మంది మనసు పడి ఉండొచ్చు, కానీ అతని మనసులో ఎప్పటికీ నేనే ఉంటాను. కాబట్టి త్వరగా ఇది అర్థం చేసుకుని అతను వెనక పడడం మానే. నువ్వు ఇంకా అతను వెనకే ఇలానే పడితే ఏదో ఆడపిల్లవని నేను చెప్పడం వల్ల నీకు ఎంతో కొంత రెస్పెక్ట్ ఇస్తున్నాడు, ఇక మీదట అది కూడా ఉండదు వార్నింగ్ టోన్లో చెప్పింది సోనియా. ఆ మాటతో ఒళ్ళు మండి సోనియా అంటూ సోనియా మీదకి వెళ్ళిపోయింది ప్రవళిక. అది చూసి ఆమె చెయ్యి పట్టుకుని క్లాస్కి టైం అవుతుందిరా వెళదాం అని అక్కడి నుంచి ఆమెని తీసుకువెళ్ళిపోయింది వర్షిత. దూరం నుండి వీళ్ళని చూసిన నీరజ్ ఏమైంది అని అనుకుంటూ సోనియా దగ్గరికి వస్తున్నాడు. వర్షితను చూసి కన్నింగా నవ్వుకుంటున్న సోనియాకి నీరజ్ తన వైపు రావడం కనిపించడంతో వెంటనే కళ్ళలో నీళ్లు తెచ్చుకుంటుంది. ఆమె దగ్గరికి వచ్చి, ఏ సోని ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు నీరజ్. వర్షిత నేను నీతో క్లోజ్గా ఉంటున్నాను అని నన్ను తిట్టింది, ఇంకోసారి నీతో కలిసి కనిపిస్తే చంపేస్తానని బెదిరించింది అంటూ తన దుఃఖాన్ని ఇంకా పెంచి నీరజ్ మీద వాలిపోయింది సోనియా. తనేదో అపార్థం చేసుకుని ఉంటుందిలే, తనకు అర్థమయ్యేలా నేను చెప్తాను, నువ్వు ఫీల్ అవ్వకు అని కొంచెం ఇబ్బందిగా ఆమెను పక్కకు జరిపి వర్షిత వెనక వెళుతున్నాడు నీరజ్. అది చూసి సోనియా కళ్ళు అసూయతో మండాయి. నీరజ్ వెళ్ళేసరికి వర్షిత క్లాస్ రూమ్ లోకి వెళ్ళిపోయింది. క్లాస్లో సార్ ఉండడంతో వర్షిత వైపే చూసుకుంటూ వెళ్ళి తన సీట్లో కూర్చున్నాడు నీరజ్. క్లాస్ జరుగుతున్నంతసేపు వర్షితని చూస్తూ గడిపేశాడు అతను.
కానీ వర్షిత ఒక్కసారి కూడా నీరజ్ వైపు చూడలేదు. వీక్షిత్ చెప్పినట్లు వైష్ణవ్ నిజంగానే వసుధని లవ్ చేస్తున్నాడా? అసలు వీక్షిత్ చెప్పిందంత నిజమేనా? లేక తనని ఒప్పించడానికి అతను ఏమైనా ప్లాన్ చేస్తున్నాడా అని తెలుసుకోవడానికి అతనికి ఫోన్ చేసింది వందన. ఎన్నిసార్లు కాల్ చేసినా వీక్షిత్ కాల్ ఫోన్ తీయలేదు. దాంతో అతన్ని కలిసి మాట్లాడాలి అనుకుని ఆఫీస్కి వెళ్ళడానికి క్యాబ్ బుక్ చేసుకుంది ఆమె. ఈరోజు ఎలాగైనా వీక్షిత్నే తన వైపు తిప్పుకోవాలని హోటల్ రాయల్లో రూమ్ బుక్ చేసి ఒక బిజినెస్ మీటింగ్ ఉంది అని చెప్పి వీక్షిత్ని హోటల్కి తీసుకువెళ్ళింది రేష్మ. మీటింగ్ ఉంది అని మనోజ్ కూడా కన్ఫర్మ్ చేయడంతో సరే అని ఆ హోటల్కి బయలుదేరాడు వీక్షిత్. వాళ్ళు వెళ్లే ముందే ఆ కంపెనీ వాళ్లకు ఫోన్ చేసి meeting after lunch urgent meeting ఉండడంతో మీ మీటింగ్ ఆఫ్టర్నూన్కి వీక్షిత్ సార్ ఫిక్స్ చేశారని చెప్పడంతో అలానే అన్నారు ఆ కంపెనీ వాళ్ళు. లాస్ట్ మినిట్లో రేష్మ చేసిన మార్పుని గమనించలేదు మనోజ్. వీక్షిత్ వెళ్ళిన పది నిమిషాలకు ఆఫీస్ ముందు వచ్చి ఆగింది వందన క్యాబ్. ఆ క్యాబ్ దిగి మనోజ్ని వీక్షిత్ గురించి అడగగా అతను మీటింగ్ గురించి హోటల్కి వెళ్ళాడు అని చెప్పాడు. దాంతో హోటల్కి బయలుదేరింది వందన. ఫోన్ మాట్లాడి వచ్చిన వైష్ణవ్కి అక్కడ వసుధ కనిపించలేదు. ఏది తింగరది, ఇక్కడే ఉండాలి కదా అనుకుని మళ్ళీ ఏం జాతికాయో దానిమ్మకాయో కనిపిస్తే దానికోసం ఎగురుతూ ఉందేమో మేడం గారు అనుకుని అక్కడ నుంచి మెల్లగా వాక్ చేస్తూ వెళుతున్న వైష్ణవ్కి వసుధ చున్నీ రోడ్డు మీద కనిపించింది. అది చూసి అతనిలో కంగారు మొదలైంది. చుట్టూ చూశాడు, ఎక్కడా వసుధ కనిపించలేదు. వెంటనే తన ఫోన్లో సిగ్నల్ రావడం గుర్తు వచ్చి వసుధ ఫోన్కి కాల్ చేశాడు. తనకు దగ్గరలో ఫోన్ రింగ్ వినిపించడంతో అటువైపు పరుగు తీశాడు వైష్ణవ్. రే, వాడు వచ్చేస్తున్నాడు రా, ఏం చేద్దాం అని అన్నాడు ఆ రౌడీలో ఒకడు. చేసేదేముంది, మనం దీన్ని చంపడానికే వచ్చాం, చంపేసి వెళ్ళిపోదాం అన్నాడు వాళ్ళలో మరొకడు. ఆ మాటతో వసుధ గుండెలు జారిపోయాయి. వద్దు అన్నట్లు కళ్ళ నుండి పారుతున్న కన్నీళ్లతో తల అటు ఇటు భయంగా ఊపుతూ ఉంది ఆమె. ఆమెని అస్సలు పట్టించుకోకుండా అలాగేరా అని కత్తి తీసి వసుధను పొడవబోయాడు వాడు. కత్తి వసుధ ఒంటిలో దిగేలోపే ఒక బలమైన రాడ్ వచ్చి అతని తలను తాకింది. దాంతో అబ్బా అంటూ తల పట్టుకుని కింద పడిపోయాడు ఆ రౌడీ. రాడ్ విసిరి పరిగెత్తుకుంటూ వాళ్ళ వైపు వస్తున్న వైష్ణవిని చూస్తుంటే స్వయంగా యముడే తమ కోసం కాలరుద్రుడి రూపంలో వస్తున్నాడా అనిపిస్తుంది. దాంతో ఒక్కొక్కరికి భయంతో చెమటలు పట్టేశాయి. పరిగెత్తుకుంటూ వాళ్ళ దగ్గరికి వచ్చి పది నిమిషాల్లో వాళ్ళని తుక్కు తుక్కు కింద కొట్టి, ఎవడు పంపాడురా మిమ్మల్ని అని బేస్ వాయిస్తో అడిగాడు వైష్ణవ్. అతను కొట్టిన దెబ్బలకి నొప్పితో బాధపడుతున్న వా కూడా వాళ్ళు నోరు విప్పలేదు. అది చూసిన వైష్ణవ్ కోపం మరింత రెట్టింపయ్యి, ఎవడు పంపాడో చెప్పండిరా నా కొడకల్లారా, లేకపోతే ఈరోజు నా చేతిలో చస్తారు అని గట్టిగా అరిచాడు వైష్ణవ్. ఆ అరుపు విని రౌడీలతో పాటు వసుధ కూడా భయపడింది. అతని ఈ యాంగిల్లో ఆమె ఎప్పుడూ ఊహించుకోలేదు. వైష్ణవ్ వైష్ణవ్ వర్మ అని భయంగా చెప్పాడు ఆ రౌడీలలో ఒకడు. ఏంటమ్మా, వైష్ణవ్ పంపాడా మిమ్మల్ని? ఏ Vaishnav? Varma group of C E O ఆ వైష్ణవేనా అని అన్నాడు వైష్ణవ్. అవును సార్, ఆ సరే పంపారు అన్నాడు మరొక రౌడీ. వాడి వైపు తిరిగి, ఏంటి ఆ సార్ ఆ సారేనా అంటే అమ్మ హాస్పిటల్ ఎండి వైష్ణవ్ సారేనా అని అన్నాడు వైష్ణవ్. ఆ మాటలు విని వసుధలో ఏవో అనుమానాలు మొదలయ్యాయి. హా సార్, ఆ వైష్ణవ్ సారే, ఈ మేడం ఆ సార్కి అట్టుగా వస్తున్నారని చెప్పి ఈవిని చంపామని ఆ సారే పంపారు సార్ అని అన్నాడు మరొక రౌడీని. మీకు డబ్బులిచ్చి ఆమెను చంపమని చెప్పింది వైష్ణవ్ అయితే మరి తనని కాపాడడానికి వచ్చిన నేను ఎవరినిరా? వాడెవడు వైష్ణవ్ అయితే మరి నేనెవరినిరా నా కొడకల్లారా అని అరిచాడు వైష్ణవ్. ఆ మాట విని షాక్ అయి చూస్తూ ఉంది వసుధ. వైష్ణవ్ వర్మ సన్ ఆఫ్ విక్రమ్ వర్మని నేను ఇక్కడ ఉంటే మిమ్మల్ని పంపిన ఆ వైష్ణవ్ ఎవడు అని రాడు తీసుకుని తనకి దొరికిన వాడిని దొరికినట్లు కొడుతూ ఉన్నాడు వైష్ణవ్. అలా ఒకటి తల పగల కొట్టగా ఆ బ్లడ్ వెళ్ళి వసుధ మొహం మీద పడింది. దాంతో షాక్ నుండి బయటకు వచ్చింది వసుధ. ఏం చేస్తున్నారా నా హాస్పిటల్లో? ఆ రాఘవరెడ్డి భరద్వాజ్తో కలిసి చేస్తున్న స్కామ్ ఏంటి అని అరిచాడు వైష్ణవ్. అతను కొట్టిన దెబ్బలకి పైకి లెగిసే ఓపిక లేకపోయినా ఏదోలో ఏదోలా పారిపోవాలని ట్రై చేస్తున్నారు ఆ రౌడీలు. కానీ అప్పటికే అక్కడికి చేరుకున్న వైష్ణవ్ ఆర్మీ ఒక వాళ్ళ వాళ్ళని రౌండప్ చేసి ఎక్కడికి వెళ్లకుండా ఆపుతున్నారు. అన్వర్, నాకు నిజం తెలియాలి, అది వీళ్ళ నోటితో వీళ్లే చెప్పాలి, చార్జ్ చార్జ్ తీసుకో అని వెళ్ళి అక్కడ ఉన్న అరుగు మీద కూర్చున్నాడు వైష్ణవ్. ఓకే సార్ అని రౌడీలతో ఫుట్బాల్ స్టార్ట్ చేయండి my dear boys అని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి టీ తెచ్చి వైష్ణవ్కి ఇస్తూ, మీరు ఈ టీ ఎంజాయ్ చేయండి సార్, ఇది కంప్లీట్ అయ్యేసరికి మీరు తెలుసుకోవాల్సిన నిజం మీకు తెలుస్తుంది అని చెప్పి అయోమయంగా ఉన్న వసుధ దగ్గరికి వెళ్ళి, మేడం టెన్ మినిట్స్ పని అయిపోకగానే వెళ్ళిపోదాం, అలా వచ్చేలా కూర్చోండి అని అన్నాడు అన్వర్.
అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాని స్థితిలో ఉన్న వసుధ ఏమీ మాట్లాడకుండా వచ్చి వైష్ణవ్ పక్కన కూర్చుని అన్వర్ ఇచ్చిన టీ తాగుతూ ఉంది. వర్షితతో మాట్లాడాలని ట్రై చేస్తున్న నీరజ్కి అసలు కుదరడమే లేదు. క్లాస్ అవగానే బయటకు వెళ్ళింది వర్షిత. ఏంటి వర్షిత, నీరజ్ని ఈరోజు ఒక్కసారి కూడా చూడలేదు అడిగింది ప్రవళిక. అతని మనసులో వేరే అమ్మాయి ఉన్నప్పుడు నేను అతన్ని డిస్టర్బ్ చేయడం మంచి పద్ధతి కాదు అంది వర్షిత. ఏ వర్షి, ఆ సోని ఏదో పిచ్చిగా వాగితే అదే నిజమైపోతుందా అని అంది ప్రవళిక. అది నిజం కాకూడదు అని నాకు ఉంది ప్రవళిక, కానీ అదే నిజం. అందుకే సోనీతో తను అంత క్లోజ్గా ఉంటున్నాడు అంది వర్షిత. అది కాదు వర్షి అంటున్న ప్రవళికకి ఇంకా మాట్లాడుకో అన్నట్లు తన చేయి చూపించి, నేను లైబ్రరీకి వెళుతున్నా, నువ్వు క్యాంటీన్లో వెయిట్ చేయి, టెన్ మినిట్స్లో వచ్చేస్తాను అని చెప్పి ఆమె సమాధానం కూడా వినకుండా లైబ్రరీ వైపు నడిచింది వర్షిత. అలా వెళుతున్న వర్షితను చూసి ఒక నిట్టూర్పు వదిలి క్యాంటీన్ వైపు వెళ్ళింది ప్రవళిక. తను నన్ను ప్రేమించడం లేదు, ఒకవేళ ప్రేమిస్తున్నాను అని ఇప్పుడు చెప్పినా అది మా శారీరక కలయికని దృష్టిలో పెట్టుకుని తన వల్ల నాకు అన్యాయం జరిగిందని చెప్తాడే తప్ప నిజంగా నా మీద ప్రేమ ఉండి చెప్పడం అవ్వదు అని మనసులో అనుకుంటున్న వర్షిత కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అలా ఒంటరిగా నడుస్తున్న వర్షితని చూసి ఆ రోజు హోటల్లో ఏం జరిగిందో చెప్పడానికి ఆమె వైపు వస్తున్నారు రాజ్ బిందు. అలా వెళుతున్న వర్షితకు అడ్డుగా వచ్చి నిలబడింది సోనియా. ఆమెను చూసి పక్కకు జరిగి ముందుగా ముందుకు వెళ్ళబోయిన వర్షితకి తన చెయ్యి అడ్డుపెట్టి ఆపి, ఎక్కడికి బేబీ వెళుతున్నావు? కొంపతీసి నీరజ్ కాదు అన్నాడు అని సూసైడ్ ఏమైనా ప్లాన్ చేశావా ఏంటి అని వెటకారంగా అడిగింది సోనియా. సోని, అడ్డు తప్పుకో, నేను వెళ్ళాలి అంది వర్షిత. తప్పకుండా తప్పుకుంటాలే, కానీ ఏంటి కళ్ళు ఎర్రగా ఉన్నాయి, ఏడ్చావా? అయినా మీది ఏడిపించే ఫ్యామిలీయే కానీ ఏడ్చే ఫ్యామిలీ కాదే. అబ్బాయిల్ని ఎలా ట్రాప్ చేయాలో మీ అక్కకు ట్రైనింగ్ ఇచ్చినట్లు నీకు ఇవ్వలేనట్లుంది మీ అమ్మ అంది సోని. మాటలు జాగ్రత్తగా రాని సోని, కోపంగా అంది వర్షిత. అబ్బా, అంత తప్పు ఇప్పుడు నేను ఏం మాట్లాడాను? ఏ ఎంగేజ్మెంట్ రోజు మీ అక్క ఎవరితోనో లేచిపోవడం నిజం కాదా? వాడు వాడుకుని వదిలేస్తే ఏ దారి లేక ఇప్పుడు తను మీ ఇంటికి చేరడం నిజం కాదా? ప్రజెంట్ సిటీలో ట్రెండ్ అవుతున్న న్యూస్ ఇదే తెలుసా? మీ ఇంట్లో ట్రాప్ చేసి పెళ్లి చేసుకోవడంలో సక్సెస్ అయింది మీ అమ్మ ఒక్కతే అనుకుంటా కదా ఆవిడికి మీ నాన్న ఫస్టా లేక అని అంటూ అని అంటున్న సోనియా చెంప పగలగొట్టింది వర్షిత. వర్షితతో మాట్లాడదామని అప్పుడే అక్కడికి వస్తున్న నీరజ్ అది చూసి పరుగున వచ్చి వర్షిత చెంప మీద కొట్టి, బుద్ధుందా నీకు? ఇది కాలేజ్ అని కూడా మర్చిపోయి తోటి క్లాస్మేట్ మీద చేయి చేసుకుంటావా? ఆడపిల్లల పుడితే సరిపోదు, బజారు దానిలా కాకుండా ఆడపిల్లల ఎలా ప్రవర్తించాలో కూడా తెలిసి ఉండాలి అని అన్నాడు. ఆ మాటతో వర్షిత గుండె వెయ్యి ముక్కలయ్యింది. ఏం జరిగిందో తెలుసుకోకుండా అతను తన మీద చేయి చేసుకోవడమే కాకుండా తనని బజారు మనిషితో పోల్చి పోల్చడం వర్షిత తట్టుకోలేకపోయింది. అసలు ఏం జరిగిందో అతనికి చెప్పే ప్రయత్నం కూడా చేయకుండా అక్కడ వాళ్ళ చూపులను తప్పించుకుంటూ ఏడ్చుకుంటూ వాళ్ళ మధ్య నుండి బయటికి నడిచింది వర్షిత. నీరజ్ అన్న మాటతో ఆమె గుండె బరువెక్కింది. తను అంటే అతనికి అంత చీప్ ఫీలింగ్ ఉందని ఆమె అస్సలు అనుకోలేదు. క్షణిక ఆవేశంలో వర్షితని కొట్టినా తనను ఆమె ఏమి తనను ఆమె ఏమీ అనకుండా అలా కంటి నీరు పెట్టుకుంటూ వెళ్ళిపోవడం చూసిన నీరజ్ కి చాలా గిల్టీగా అనిపించింది. రేష్మాతో హోటల్కు వచ్చిన వీక్షిత్ బిజినెస్ మీటింగ్ కోసం వాళ్ళు బుక్ చేసిన రూమ్ లో అవతల పార్టీ వస్తారని వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఎంతసేపటికి వాళ్ళు రాకపోవడంతో, ఏంటిది రేష్మ, ఎంతసేపు వెయిట్ చేయాలి అని చిరాకు పడుతూ అడిగాడు వీక్షిత్. ఒక్క నిమిషం సార్, కాల్ చేసి కనుక్కుంటాను అని బయటకు వెళ్ళి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత రెండు జ్యూస్ గ్లాస్ తో లోపలికి వచ్చింది రేష్మ. ఆమెను చూసి ఇంకెంత టైం పడుతుంది అని అడిగాడు వీక్షిత్. ట్రాఫిక్ లో ట్రాఫిక్ లో చిక్కుకున్నారంట సార్, ఇంకో హాఫ్ అన్ అవర్ లో వచ్చేస్తానన్నారు అంది రేష్మ. వాట్, ఇంకా హాఫ్ అన్ అవరా అరిచాడు వీక్షిత్. అవును సార్, ఇలా అవుతుందని నేను అనుకోలేదు అని జ్యూస్ తీసుకోండి సార్ అని జ్యూస్ గ్లాస్ అతనికి ఇస్తున్నట్లు ఇచ్చి జ్యూస్ అతని మీద వంపుతుంది రేష్మ. ఏంటి కళ్ళు నెత్తి మీద పెట్టుకున్నావా అని ఆమెపై అరిచాడు వీక్షిత్. సారీ సార్, చూసుకోలేదు, చేజారిపోయింది అంటూ గ్లాసులు టేబుల్ మీద పెట్టి తన చేతులతో అతని షర్ట్ మీద పడిన జ్యూస్ తుడుస్తూ సారీ చెప్తూ ఉంది రేష్మ. ఆమెని అసహ్యంగా ఒక చూపు చూసి తన బ్లేజర్ తీసి అక్కడ ఉన్న సోఫా మీద పెట్టి జ్యూస్ క్లీన్ చేసుకోవడానికి వాష్రూమ్ లోకి వెళ్ళాడు వీక్షిత్. అది చూసిన రేష్మ ఒక విషపు నవ్వు నవ్వి, మిస్టర్ వీక్షిత్, ఈ రోజు నువ్వు నా బారి నుండి ఎలా తప్పించుకుంటావో నేను చూస్తాను అని అనుకుంది.
వీక్షిత్ కోసం హోటల్కు వచ్చిన వందన అతని రూమ్ వరకు వచ్చి అతని అతనికి సర్ప్రైజ్ ఇద్దామని డోర్ నాక్ చేసింది. కానీ ఎవ్వరూ డోర్ తీయలేదు. రెండు నిమిషాలు అలానే వెయిట్ చేసి డోర్ ఓపెన్ లోనే ఉండడంతో డోర్ తీసి లోపల చూసిన వందనకి తను కరెక్ట్ రూమ్ కి వచ్చానా అన్న డౌట్ వచ్చింది. ఇది వీక్షిత్ రూమ్ కాదేమో అని వెళ్ళిపోతూ ఉండగా ఆ రూమ్ లో వాష్రూమ్ నుండి బయటకు వచ్చిన వీక్షిత్ కనిపించాడు. అతన్ని అక్కడ చూసిన ఆమెకి నెత్తిన పిడుగుపడినట్లు అయ్యింది. డోర్ దగ్గర వందన చూసి, వందన నువ్వేంటి ఇక్కడ అని ఎంతో ఆనందంగా ఆమె దగ్గరికి వెళ్ళాడు వీక్షిత్. కోపం అసహ్యం కలిగిన చూపులతో అతని వైపు చూసి you cheater అని అతని చెంపపై కొట్టి వస్తున్న కన్నిటిని దిగమింగుకుంటూ అక్కడి నుంచి వెనుతిరిగింది వందన. ఎప్పుడు లేనిది ఆమెలో అంత కోపం చూసిన వీక్షిత్కి ఏదో అనుమానం రాగా ఒక్కసారి వెనుతిరిగి తన రూమ్ అంతా చూశాడు. తన బ్లేజర్ పక్కనే తన బట్టలు పడేసి నగ్నంగా గుండెల వరకు బ్లాంకెట్ కప్పుకుని బెడ్ పై పడుకుని ఉంది రేష్మ. అది చూసిన వీక్షిత్కి మైండ్ బ్లాక్ అయింది. పట్టరాని కోపంతో టేబుల్ పై ఉన్న వాటర్ జగ్ తీసుకుని ఫోర్స్ గా మొహం పైకి విసిరాడు. దాంతో ఉలిక్కి పడి పైకి లేచిన రేష్మతో, దీనికి ఆఫీస్ స్టాఫ్ అందరి ముందు నువ్వు నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, రెడీగా ఉండు అని చెప్పి తన బ్లేజర్ తీసుకుని బయటికి పరుగు తీస్తాడు వీక్షిత్. అతను మా అతని మాటలు విన్న రేష్మకి గుండెల్లో రాయి పడినట్లు అయ్యింది. ఆఫీస్ అందరి ముందు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలా అంటే అందరికీ ఈ విషయం తెలిసిపోతుంది. అప్పుడు అందరూ నన్ను ఒక ప్రాస్టిట్యూట్ లా చూస్తారు. ఓ my God, ఇప్పుడే నా పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తూ తన డ్రెస్ వేసుకుని బయటకు వెళ్ళింది రేష్మ. వీక్షిత్ని అపార్థం చేసుకున్న వందనకి నిజం తెలుస్తుందా? నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ ఎపిసోడ్ పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఇంకా సెలవు తీసుకుంటాను. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉండి ఉంటే ప్లీజ్ దయచేసి ముందైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.